క్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము నూట పన్నెండవ అధ్యాయము నాలుగో వచనం నుంచి వ్రాయబడిన మాటలు కొన్ని నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము నూట పన్నెండవ అధ్యాయము నాలుగో వచనం. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు, దయాళులను అప్పుచ్చివారును భాగ్యవంతులు, న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును, అట్టివారు ఎప్పుడునూ కదిలింపబడరు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో ఉందురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చదవబడిన మరి ఈ కీర్తన దావీదు గారి యొక్క రచనే. ఒకానొక సమయంలో మనుషులకున్న స్థితిగతులను బట్టి విశ్వాసుల యొక్క జీవితాన్ని గురించి దేవుడు వారికిచ్చిన ఒక అనుభవ జ్ఞానాన్ని బట్టి లేకపోతే దర్శనాన్ని బట్టి ఈ కీర్తన రాసుకుంటూ వచ్చి ఈ కీర్తనలో అంటాడు, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును. చాలామంది ఈరోజు యథార్థంగా బ్రతికితే ఏంటండి ప్రయోజనం అని చాలామంది అడిగేవాళ్ళు ఉన్నారు. లోకమంతా కూడా కపటంతో నిండిపోయింది, ఎక్కడ చూసినా అబద్ధము మోసం ఉన్నది, తోటివారిని దోచుకు బ్రతుకనే స్థితిలోనే లోకం ఉంది కదా. ఒకవేళ ఇలాంటి పరిస్థితుల్లో అందరూ అబద్ధంతో బ్రతుకుతున్న సమయంలో నేనేదో నీతిమంతుడిగా ఉంటాను, నేనేదో యథార్థవంతుడిగా బ్రతుకుతాను అనుకుంటే కనుక ఏముంటుందండి? బ్రతకటానికి రోజులున్నాయా? పరిస్థితులు అనుకూలంగా ఉన్నవా? కాబట్టి నాకైతే కనుక రోజులు ఉండవన్న ఉద్దేశంతో చాలామంది ఈరోజు తమ యథార్థతను విడిచిపెట్టి వారు కూడా ఈరోజైతే కనుక వెళ్ళకూడని త్రోవల్లోకి వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. లోకంలో చాలామంది ఈరోజైతే కనుక నా వల్ల కాదండి, నేను ఉండలేనండి, అందరిలాగా నేను కూడా బ్రతుకుతానే తప్ప నేను ఒక్కడనే కరెక్ట్గా ఉన్నంత మాత్రం చేత ప్రయోజనం ఏంటని చెప్పి చాలామంది ఈరోజు ప్రశ్నిస్తున్నారంట. కానీ వాళ్ళందరికీ అయితే కనుక ఇక్కడ దేవుని మాటను బట్టి చెప్పొచ్చుదని తెలుసా, ఆ యథార్థవంతులు, ఎందుకంటే దేవుని చిత్తాన్ని బట్టి దేవుని సన్నిధిలో ఉండటానికి ఉండవలసిన మొట్టమొదటి అర్హత ఆ యథార్థతే. పదిహేనవ కీర్తనలో అయితే కనుక దావీదు గారి ద్వారా దేవుడు చెప్పాడు కదా, దేవుని సన్నిధిలో ఉండగలిగిన అర్హత, రేపటి దినాన పరలోకానికి వెళ్ళగలిగిన అర్హత అనుకున్నప్పుడు మూడు క్వాలిటీస్ గురించి చెప్పాడండి. ముందు వారికి ఉండవలసిన అర్హతలు అనుకున్నప్పుడు యథార్థమైన ప్రవర్తన. యథార్థమైన ప్రవర్తన ఉన్నవాడు మాత్రమే పరలోకానికి వెళ్ళటానికి అర్హుడవుతాడు. రెండోది, దేవుని యందు పరిపూర్ణమైన నమ్మకం, నీతిని అనుసరించి నడిచేవాడు. ఆ పరిపూర్ణమైన నమ్మకం కలిగిన వారు మాత్రమే పరలోకానికి వెళ్ళటానికి అర్హత ఉంటుంది. ఇక మూడోది, హృదయపూర్వకముగా నిజం పలికేవాడు మాత్రమే దేవునికి ఇష్టడుగా ఉంటాడు.
రేపటి దినాన్ని దేవుని సన్నిధిలో ఉండాలి అని నువ్వు అనుకునేటట్టయితే, ఈ రోజైనా కానీ దేవుని కృపను కనుక నువ్వు పొందుకునే పరిస్థితి రావాలనుకుంటే యథార్థమైన ప్రవర్తన ఉండాలి, పరిపూర్ణమైన దేవుని మీద నమ్మకం ఉండాలి. అదేవిధంగా నువ్వు హృదయపూర్వకంగా నిజం పలకాలి. నిజం పలకటం అంటే పీక మీద కత్తి పెట్టినప్పుడు కాదు, నువ్వు మాట్లాడేది కూడా ఇప్పుడు కూడా ఆల్వేస్ నువ్వు హృదయపూర్వకంగా నిజమే మాట్లాడేటట్టు ఉండాలి. ఈ మూడింటిని పాటించిన వారు మాత్రమే దేవుని సన్నిధిలో ఉండటానికి అర్హత కలిగిన వారు, పరలోకంలో కానీ ఇక్కడైనా కానీ. ఒకవేళ ఇక్కడ కూర్చున్నప్పుడు కూడా నేనైతే మాత్రం ఇవేమీ పాటించను, ఏ నేను దేవుని సన్నిధిలో కూర్చుంటే నేను కాదన్నవాడు ఎవడని మాత్రం అనకండి. మీరు మనిషిగా కూర్చుంటే కూర్చోవచ్చు, కానీ ఎప్పుడు మిమ్మల్ని దేవుడు మెడపుచ్చుకు బయటికి గెంటేస్తాడో మీకే తెలియదు. మీరు లోపల కనుక ఒకవేళ కనుక మీ యథార్థతను పోగొట్టుకుని చేయకుండా పనులు చేస్తుంటే, లోలోపల నువ్వైతే కనుక కుట్ర మోసంతో కనుక ఉన్నట్టయితే నిన్ను ఎలా దేవుని సన్నిధిలోంచి బయటికి నెట్టేయలో కూడా తెలుసు. ఈరోజు చాలామంది దేవుని సన్నిధికి దూరం అయిపోతున్నారంటే మరొకరు కాదండి, దేవుడే వారిని గెంటేశాడని అర్థం, రానియ్యట్లేదని అర్థం. ఆ దేవుని సన్నిధిలో ఉండాలనుకుంటే మాత్రం నువ్వు యథార్థత లేకపోతే, మనస్సులో ఒకటి పెట్టుకుని బయట ఒకటి మాట్లాడితే నిన్ను అంగీకరించే స్థితి మాత్రం కాదు. సో ఇలాంటి యథార్థత ఉండాలనే ఉద్దేశంతో లోకంలోకి వెళ్ళి బ్రతికితే ఈ యథార్థత మనుషులైతే మనుషులైతే కనుక ఈరోజైతే కనుక ఒక విధంగా చూస్తే ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తుంది. అవతల వాడికి లోకుగా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. మన యథార్థంగా ఉంటే అవతల వారికి చాలామంది అయితే కనుక దాన్ని ఉపయోగించుకొని మనల్ని మోసం చేసేవాళ్ళు, మనకి కష్టము నష్టము కలిగించే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం యథార్థంగా ఉంటే కనుక అవతల వాడైతే కనుక దొంగ అయితే మన యథార్థతను వాడు అడ్డం పెట్టుకుని మనల్ని కూడా అయితే కనుక లేనిపోని ప్రాబ్లమ్స్లో ఇరికించే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనల్ని అడ్డం పెట్టుకుని దోచుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. చివరికి మనకే హాని కలిగించే వాళ్ళు ఉన్నారు. ఆ యథార్థతే చివరికైతే కనుక మనకు నష్టాన్ని కలిగించిందని కూడా ఈరోజు చాలామంది చెప్తున్నారు. నేను యథార్థంగా ఉండటం వల్లే కదా ఈరోజు నాకు ఎంత ఇబ్బంది అని కూడా ఉన్నారు. అందుకనే నాకు యథార్థత వద్దు, నేను కూడా నలుగురితో పాటు అబద్ధంలోకి వెళ్ళిపోతాను, నేను కూడా అందరిలాగైతే కనుక మోసం చేసి బ్రతకడాన్ని చెప్పడానికి చాలామంది ఇష్టపడుతున్నారు. కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆ యథార్థత లోకం దృష్టిలో అయితే కనుక నీకు వెర్రితనంగా కనపడవచ్చు, ఎందుకంటే లౌక్యంగా ఉండదు కదండి. యథార్థత ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతుంది, చేయాల్సింది మాత్రమే చేస్తుంది, దేవుని భీతి కలిగి ఉంటుంది. యథార్థత ఎప్పుడైతే కనుక దేవుని భయం చేత పొరపాటు చేయకుండా మనం జాగ్రత్త పడడానికి అవకాశం ఉంటుంది. కానీ లోకంలో కొంతమంది తెలివి మీరిన వారు, లౌక్యం తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, లోక మర్యాద చొప్పున బ్రతికే వాళ్ళు, వాళ్ళందరికీ యథార్థతతో బ్రతికే వాళ్ళు అయితే కనుక చులకనగా కనపడతారు, చేత కాని వారిగా కనపడతారు. వీళ్ళు దేవుని మీద నమ్మకంతో బ్రతికేవాడు లోకానికి అయితే కనుక చేత కాని వాళ్ళగా ఉంటాడు. యేసుప్రభు అంతటి వాడు కూడా పిలాతుకి ఎలా కనపడ్డాడట? అమాయకులే కనపడ్డాడట.
సాక్షాత్తు యేసు ప్రభు వారైతే కనుక పిలాతు గారి దగ్గరకు వచ్చేటప్పటికల్లా అమాయకుడు కదా, పాపం ఏమీ తెలియదు కదా, ఇదేంటి ఉన్నమాట ఉన్నదున్నట్టుగా చెప్పేస్తున్నాడేంటి, అలా మాట్లాడకూడదు కదా, ఏ ఎండకా గొడుగు పట్టాలి కదా, ఎక్కడ వేయాల్సిన గంత అక్కడ వేయాలి కదా, వీడిగా ఏం తెలియట్లా, ఊరికే బోలాబోలిగా మాట్లాడేస్తున్నారు అనుకున్నారు వాళ్ళు. కానీ అలా ఉండమనే దేవుడు చెప్తున్నాడు. చిన్న పిల్లల వలె మీరు ఉండండి, కుట్ర కుతంత్రం మోసంతో మీరు బ్రతికితే మాత్రం కుదరదు అన్నాడు దేవుడు. మీరు కుట్ర కుతంత్రంతో మధ్య కుదరదు, ఎందుకంటే దేవుడు నరులను యథార్థవంతులుగానే పుట్టించాడు. దేవుడు మనుషులను పుట్టించిందే యథార్థంగా పుట్టించాడు. కానీ నువ్వు ఆ యథార్థతను పోగొట్టుకుంటే దేవుని సన్నిధిలో ఉండే అర్హత నీకుండదు. నువ్వు ఆ యథార్థతను పోగొట్టుకుంటే దేవుని సన్నిధిలో ఉండే నీ అర్హత ఉండదు. కాబట్టి యథార్థం ఉన్న వాళ్ళని లోకం తప్పుగా చూస్తుందేమో, వారికి భయపడి ఈరోజు చాలామంది తమ యథార్థతనైతే వదిలిపెట్టేసుకున్నారు. కష్టము నష్టము కరంగానే నేను యథార్థంగా ఉండటం అవసరమా అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. డెబ్బై మూడో కీర్తన చదువుతున్నప్పుడైతే కనుక ఆసాపు గారు కూడా అలాగానడట, నా హృదయమును శుద్ధి చేసుకొని నిండుట వ్యర్థం, ఎందుకు నేను యథార్థంగా బ్రతికితే నాకు ఏ మేలు కలుగుతుందని చెప్పి అందులోంచి వెళ్ళిపోవడానికి, ఆ యథార్థతను వదిలిపెట్టుకోవడానికి అయితే కనుక ఆసాపు గారు సిద్ధపడ్డారు. యోబు గారి దగ్గరికి వచ్చినప్పుడు కూడా అతని స్నేహితులు యోబు గారిని పట్టుకుని హేళన చేసి మాట్లాడుతున్నారు, నీ యథార్థత నీకైతే కనుక ధైర్యాన్ని కలిగించదా, నువ్వు యథార్థంగా ఉన్నానంటున్నావు కదా, ధైర్యం ఎందుకు లేకుండా పోతున్నానని చెప్పి ఎగతాళి చేసి మాట్లాడే పరిస్థితి కూడా వస్తుందండి. అందుకని ఇక్కడ కూర్చున్న మీ దగ్గర కూడా వాస్తవంగా మీరు అందరూ యథార్థవంతులే. కానీ ఈరోజు లోకం యొక్క అవసరతను బట్టి లోకంలో బ్రతకాలనుకుంటే కనుక ఏ ఎండకా గొడుగు పట్టాలనుకుని మీరు నేర్చుకున్న విధానం, కన్న తల్లిదండ్రులు కూడా అబద్ధం చెప్పే పరిస్థితులకు మీరు వచ్చారు. కన్న పిల్లల దగ్గర కూడా మీరు నిజం చేసే పరిస్థితి వచ్చింది. కట్టుకున్న భర్త దగ్గర భార్య దగ్గర కూడా ఈ దగ్గర మీ దగ్గర యథార్థత లేదు. ఎందుకంటే అలా ఉంటే కుదరదు కదండి, చెప్తే కనుక అవతల వాళ్ళైతే కనుక మరొకరు అనుకుంటారు కదండి. అందుకని ప్రతిదానికి కూడా అయితే కనుక మసిపూసి మారేడుగా చేసేయాలి, ప్రతిదానికి కూడా మసాలా దట్టించి చెప్పాలి. ఉన్న వాస్తవం చెప్తే కనుక వీళ్ళకి నచ్చదనుకునే స్థితిలో చాలామంది ఉన్నారు. కానీ దేవుడు అంటున్నాడు, లోకము యొక్క మెప్పు కొరకు, నువ్వు లోక మర్యాద కొరకు నీ యథార్థతను కనుక నువ్వు విడిచిపెడితే నష్టపోయేది నువ్వే. పోనీ యథార్థత ఉంటే నాకేం లాభం కలుగుతుందని నువ్వు అనుకుంటే, ఇది ఇక్కడైతే కనుక దేవుని యొక్క వాగ్దానం చెప్తున్నాడు, యథార్థవంతులకు చీకటిలో వెలుగు కలుగుతుంది. దేవుడు వాళ్ళ పక్షాన ఉంటాడు. లోకమంతా ఒకవేళ కనుక నిన్నైతే కనుక వెర్రోడిని చూస్తున్నట్టు చూసినా, నీ యథార్థతను బట్టి అందరూ కూడా నిన్ను గురించి అయితే కనుక చులకనగా మాట్లాడే పరిస్థితి వచ్చినా, నీ యథార్థతను బట్టే దేవుడైతే కనుక నీకు వెలుగు కలిగిస్తాడు. నీ జీవితం అంతా ముగిసిపోయింది, అంతా అయిపోయింది కదా అనుకున్న సమయంలో ఆ యథార్థవంతులకైతే కనుక చీకటిలో వెలుగు పడుతుంది. ఆశ కూడా అయిపోయింది, అన్ని ఆశలు వదులుకున్నాను, ఇక నాకేమీ లేదు అనుకున్న సమయంలో దేవుడైతే కనుక నిన్ను వెలిగిస్తాడు.
నువ్వు అన్ని దారులు మూసుకెళ్ళిపోయినప్పుడు పరిస్థితిలో కూడా నీ యథార్థతను బట్టి దేవుడైతే కనుక నిన్ను రక్షిస్తాడు. ఒకసారి చరిత్ర చూస్తే కనుక వెనక్కి వెళ్ళి యథార్థవంతులు ఎవరో కూడా అయితే కనుక నిష్కారణంగా నాశనమైన పరిస్థితులు ఎక్కడా లేవు చూడండి. వారిని నాశనం చేయాలని లోకమంతా ఏకమైనప్పుడు కూడా ఆ యథార్థవంతులే ఫైనల్గా అయితే కనుక ఉన్నతమైన విజయాన్ని అయితే కనుక పొందారు. ఈరోజు నీ దగ్గరికి వచ్చేటప్పుడు కూడా యథార్థతను బట్టి చులకన చేసి మాట్లాడుతుంటే నువ్వేమీ అనుకోకు. నువ్వు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే కనుక చాలామంది అయితే కనుక ఏ నీకు నోరు ఊరుకోదా, నువ్వు ఇలా చెప్పకూడదా, పెద్ద నోరు మూసుకోకుండా ఏంటి గొప్ప అని చాలామంది హేళనగా మాట్లాడతారు. నీకు తెలిసిన సత్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడమని దేవుడు చెప్తున్నాడు. నీ మనస్సులో ఏమైతే ఉన్నదో ఉన్నది ఉన్నట్టుగానే చెప్పమని దేవుడు చెప్తున్నాడు. నీ మనస్సు ఏంటో తెలిస్తే, ఉన్నదేంటో తెలిస్తే నీ భర్త కూడా నీకు తగినట్టుగా తన పద్ధతి మార్చుకుంటాడు. నువ్వు కరెక్ట్గా ఉంటే కనుక యథార్థంగా చెప్తే నీ భార్య కూడా నీ పద్ధతి తగినట్టుగా మార్చుకుంటుంది. నువ్వేమో ఆ విషయం చెప్పకుండా, వాస్తవం చెప్పకుండా అవతల వాడు నాకు ఇష్టంగా ఉండాలని నువ్వు గోజాడినంత మాత్రం చేత ఏంటి ప్రయోజనం? ముందు నీ మనస్సు ఏంటో వాళ్ళకి చెప్పాలిగా. ఏమన్నా అనుకుంటారేమన్న ఉద్దేశంతో లోపల ఒకటి పెట్టుకుని నువ్వు బయట ఒకటి మాట్లాడి పరిస్థితులు మళ్ళీ నాకు అనుకూలంగా ఉండాలి అనుకుంటే కనుక అది ఎట్లా సాధ్యమవుతుంది? అందుకని అంటున్నాడు, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుడుతుంది కదా. ఆ యథార్థవంతులకైతే కనుక చీకటిలో వెలుగు పుడుతుంది. వారు కటాక్షము అప్పిచ్చువారును భాగ్యవంతులను, న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము కూడా గెలుస్తుంది. వారి యొక్క క్వాలిటీస్ ఏంటో చెప్తున్నాడు. వారు ఎలా ఉంటారో తెలుసా? వారు కటాక్షం చూపించగలిగే స్థితిలో ఉంటారు, ఉన్నతమైన స్థానంలో ఉంటారు వారు. రెండోది వాత్సల్యత చూపించే పెద్ద మనస్సు వాళ్ళ దగ్గర ఉంటుంది. నీతి వాళ్ళైతే కనుక కలిగిన వారుగా ఉంటారు, దయాళులుగా ఉంటారు, వారే అప్పిచ్చి వారుగా భాగ్యవంతులుగా ఉంటారు. ఎవరి ముందు అయితే కనుక చేయి దించ ఇది అలా అనుకుని చేయి చాచాల్సిన పరిస్థితి వాళ్ళకి రాదని. వారు యథార్థవంతులు కనుకనే దేవుడైతే కనుక వారిని ఎప్పుడు కూడా ఉన్నతంగా పెడతాడే తప్ప ఆ యథార్థవంతులైతే కనుక తోటి వారి దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడుకోవాల్సిన ఆవశ్యకత వాళ్ళకి ఎప్పటికీ కూడా రాదు. యథార్థవంతులు ఎప్పుడూ కూడా అయితే కనుక ఉన్నతంగా పై చేయితోనే ఉంటారే తప్ప, వాళ్ళు తలగానే ఉంటారే తప్ప ఎవరి ముందు తలదించుకోవాల్సిన ఆవశ్యకత వాళ్ళకి రాదు కదా అని కింద అన్నాడు చూడండి అక్కడ. అట్టివారు ఎప్పుడూనూ కదిలింపబడరు, నీతిమంతులు నిత్యము దేవుని సన్నిధిలో జ్ఞాపకంలో ఉంటారు. ప్రజలకు కూడా ఆ పేరు ఎప్పటికీ మారిపోతారు. వాళ్ళు యథార్థవంతులు కనుక వారు సజీవులుగా ఉంటారు, వారు జీవము కలిగిన వారుగా ఉంటారు. లోకంలో బ్రతికినప్పుడు మాత్రమే కాదు, ఆ యథార్థవంతులు ఎవరైతే కనుక జీవిస్తారో వారు చనిపోయినప్పుడు కూడా తరతరాలకి కూడా వారి పేరు మాత్రం మర్చిపోకుండా ఈ ప్రపంచం గుర్తుపెట్టుకుంటుంది. ఒకవేళ యథార్థత నాకేం తెచ్చిపెట్టుద్దని మీరు అనుకున్నారేమో, ఆ యథార్థత నిజంగా మీ యథార్థత మీరు కాపాడుకుంటే, దేవుడు కోరుకున్న రీతిలో కనుక యథార్థవంతులుగా కనుక మీరు జీవించినట్లయితే చీకటిలో కూడా మీకు వెలుగును సృష్టించగలిగే శక్తి దేవునికి ఉంది.
లోకంలో ఉన్నవారందరూ కూడా అయితే కనుక చీకట్లో మగ్గిపోతున్న పరిస్థితిలో మీరు మాత్రం వెలిగించబడి మీరు కలిగిన ఆపద నుంచి అయితే కనుక మీరు తప్పించుకునే మార్గాన్ని దేవుడు మీకు తెలియజేస్తాడు. దేవుడే మీ పక్షాన ఉంటాడు. దేవునికి ఇష్టంగా మీరుంటే మీ ఇష్టాన్ని దేవుడు నెరవేరుస్తాడు. దేవుని సంకల్పాన్ని కనుక మీరు నెరవేర్చడానికి మీరు కనుక ప్రయత్నించినట్లయితే ఆ దేవుని సన్నిధిలో మీరు కూడా తప్పకుండా అయితే కనుక ఆయన కృపను పొందుకోవటానికి అవకాశం కలుగుతుందనే మరి ఈ వాక్యం అయితే కనుక చెప్తుంది. కాబట్టి లోకులు ఎవరో ఏదో అన్నారన్న ఉద్దేశంతో నేను యథార్థంగా ఉంటే కనుక ఏమవుతుంది, అందరి చేత చీ అనిపించుకున్నా అనుకున్నారు చాలామంది. చాలామంది ఇలాగే చెప్పారండి. ఎందుకంటే ఉన్నది మాట్లాడితే కనుక లేని పని గొడవలు కదండి, ఉన్నది మాట్లాడకూడదండి, వీళ్ళ దగ్గర అన్నీ కూడా అబద్ధాలే చెప్పాలని చాలామందిని అడిగాను. ఇంతకమ్మా తెలిసి కూడా అబద్ధం ఆడతారు ఏంటి అని అడిగితే, వద్దండి వీళ్ళకి చెప్పినానండి వీళ్ళకి అర్థం కాదండి, అందుకని వీళ్ళకి నచ్చిందే చెప్పాలి తప్ప ఉన్న వాస్తవం చెప్పకూడదు అంటున్నారు. మీరు మనుషులకి నచ్చింది చెప్పి ఆ పూటకి మీరు సంతోషంగా ఉండగలుగుతున్నారేమో కానీ మీరు అబద్ధం చెప్పినందుకు గాను దేవుని దృష్టిలో మీరు నేరస్తులు అవుతున్నారు. అది చూసుకోండి ముందు. మీరు అబద్ధం చెప్పినందుకు గాను దేవుని దృష్టిలో నేరస్తులు అయిపోతున్నారు. మనకు అంత అవసరమా? మనుషుల్ని మెప్పించడం కోసం దేవునికి మన శత్రువులు ఎందుకు కావాలి? మీరు దేవునికి శత్రువులు కా ఏం రోజున నిజంగానే మీరు నా మీరు ఎలా వెళతారనుకున్నప్పుడు మొదటి కీర్తనలో చెప్తున్నాడు అక్కడ, ఒకవేళ కనుక దేవునికి నీతిమంతులుగా ఉన్నప్పుడు నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనం నడుపుతుంది, చీకట్లోకి వెళ్ళాల్సిన పరిస్థితి. కానీ మీ యథార్థతను కాపాడుకుంటే కనుక, మీరు ఆ పోగొట్టుకోకుండా కాపాడుకున్నారనుకోండి, మీకు చీకటిలో కూడా దేవుడైతే కనుక వెలుగు చూపించి మిమ్మల్ని అయితే కనుక నాశనం నుంచి కూడా రక్షిస్తాడు. దేవుని కృపను మీరు పొందుతారు. మనుషులు ఏమనుకుంటే మీకెందుకండి? లోకంలో మనుషులు ఏ ఎండకా గొడుగు పట్టేవాళ్ళు, ఆ పూటకి అవసరం తీరిందని వాళ్ళు అనుకుంటారు. కానీ ఆ రోజు వాళ్ళు చేసిన పని తర్వాత వాళ్ళకి శాపంగా పరిణమిస్తున్న సంగతి ఎవరికి తెలుసు? ఈరోజైతే తాత్కాలికంగా మనకు ఉపశమనం కలుగుతుంది, మనకు మెప్పు కలుగుతుంది, నలుగురు మనల్ని మెచ్చుకుంటారు, కొంచెం సుఖమో లేకపోతే లాభమో కలుగుతుందని చెప్పి చాలామంది ఈరోజు ఎదుటివారిని మోసం చేసి అబద్ధం చెప్పేసి వెళ్ళిపోతున్న వాళ్ళు ఉన్నారు. కానీ మీరు చేసిన తప్పుకి దీర్ఘకాలంలో అయితే కనుక దేవుడు విధించే శిక్ష చాలా ఎక్కువగా ఉంటుంది తెలుసా? ఆ రోజు అయితే కనుక మీరు తట్టుకోలేరండి. ఆ రోజు చిన్నదానికోసం కకృతి పడ్డానే ఈరోజు ఇంత పెద్ద పెనాల్టీ పడిందని ఏడవలసిన పరిస్థితి వస్తుంది. అలా కాకుండా ఎవరేమనుకున్నప్పుడు కూడా మీరు కనుక నీతికి నిలబడితే, మీరు కనుక దేవుని చిత్తాన్ని కనుక ఉన్నది ఉన్నట్టుగా నెరవేర్చడానికి కనుక ప్రయత్నించినట్లయితే మీరు నష్టపోయే పరిస్థితిలో కూడా, మీరు చీకటిలోకి మగ్గిపోతున్న పరిస్థితిలో కూడా దేవుడైతే కనుక మీకు వెలుగు ప్రసాదిస్తాడు. తద్వారా మీ జీవితం ఎప్పుడు కూడా ఆనందమయంగా ఉంటుందనేదే మరి దేవుని వాక్యం మనకి తెలియచేస్తున్న సంగతి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చెప్పబడిన మాటలో ఉన్న పరమార్థాన్ని గుర్తెరిగి యథార్థవంతులుగా బ్రతకండి. యథార్థతని ఎప్పటికీ పోగొట్టుకోకండి. ఆ యథార్థతే మీకు ధైర్యం పుట్టించేటట్టుగా ఉంటుంది. ఆ యథార్థతే రేపటి దినాన్ని మిమ్మల్ని అయితే దేవుని సన్నిధికి చేర్చేటట్టుగా ఉంటుంది. కాబట్టి అట్టి యథార్థతతో మీరందరూ బ్రతకాలని, ఆ దేవాతి దేవుని కృపను మీరందరూ కూడా పొందుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.